శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్లో ఘనంగా గ్రాడ్యుయేషన్ డే వేడుకలు నిర్వహించిన పాఠశాల యాజమాన్యం. తమ పాఠశాలలో మెరుగైన విద్యతో పాటు అన్ని రంగాలలో విద్యార్థులను ప్రోత్సహించేందుకు శ్లోక శ్రీవాణి హై స్కూల్ ముందుంటుందని మేనేజింగ్ డైరెక్టర్ హసన్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న శ్లోక శ్రీవాణి హై స్కూల్లో నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డే వేడుకల్లో ముఖ్య అతిథిగా యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ పాల్గొని మాట్లాడుతూ శ్లోక శ్రీవాణి హై స్కూల్ ఎంతోమంది విద్యార్థులకు బంగారు బాట వేస్తూ ముందుకు సాగుతుందని అన్నారు. భవిష్యత్తులో ఉన్నత చదువులు చదివి సమాజానికి సేవలందించాలని విద్యార్థులకు సూచించారు. గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా చిన్నారులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో ఆకట్టుకున్నాయని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న డైరెక్టర్ హసన్కు అభినందిస్తూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నూర్జహాన్, కల్పనారెడ్డి, గీతారెడ్డి, సుజాత, యాదగిరి, మాధవకృష్ణతో పాటు పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
And next your journey would be very wonderful. Supported us. Thank you, madam. So one of the student is and medal from our your trophy. Trimera and Tarang both are very medals and certificate. So that is Ayesha Odisha. Parents and students, please. Thank you, madam. Thank you, sir. Camera side.
Now our grade 5 girls will perform dance Pilagari Allari. Let's welcome them.
తల్లిదండ్రుల ఆస్తి అంటే చాలా మంది అనుకుంటారు ఏంటంటే బంగారము, బిల్డింగు, నగలు కట్టాలనుకుంటారు. కానీ నేను మాత్రం చెప్తున్నా ఏంటంటే తల్లిదండ్రుల ఆస్తి మీ పిల్లలే, వాళ్ళే నిజమైనటువంటి ఆస్తి అనే విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తుంది.
పువ్వు వికసిస్తే మనకు ఎంత ఆనందం ఉంటుందో, ఈ చిన్నారులు ఈ రోజు ఇక్కడ చేసేటువంటి నృత్యం కానీ చేసేటువంటి ప్రక్రియ చూస్తుంటే నిజంగా చెప్తున్నా కదా, సినిమాలలో హీరోలను చూస్తుంటే వాళ్ళు మేకప్ వేస్తే ఇంచించంత మేకప్ వేస్తారు. నిజమైనటువంటి చిన్నారులో కూడా హీరోయిజం ఉన్నటువంటి హీరో హీరోయిన్ ఉన్నటువంటి స్కూల్ ఏదైతే ఉందో మా శ్లోక స్కూల్ అనేటువంటి విషయాన్ని అయితే సగర్వంగా మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. నిజంగా చాలా సంతోషం ఏంటంటే కుంభమేళ పోయొచ్చిన మొన్న నేను కుంభమేళ పోయేస్తే పుణ్యం వస్తుందో రోజు నాకే తెలియదు, కానీ ఈ రోజు చిన్నారులు చేసినటువంటి నృత్యం, చిన్నారులు చేసినటువంటి ఆటపాట, చిన్నారులు చేసినటువంటి అభినయం నిజంగా చెప్తున్నా కదా, నా జీవితంలో ఇంత అద్భుతమైనటువంటి ఘటన మళ్ళీ జీవితంలో ఎప్పుడో చూస్తాను చూడనటువంటి అద్భుతంగా చేసినటువంటి చిన్నారులకు నేను మరొకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిజంగా చెప్తున్నా కదా, శ్లోక శ్రీవాణి స్కూల్ సంబంధించినటువంటి మా హసన్ గారు, నిజంగా హసన్ అంటే మనకు ఒక అద్భుతమైనటువంటి పేరున్నది. హసన్ గారు ఈ స్కూల్ రాగానే చూశాను నేను, ఈ స్కూల్ ఎంత అద్భుతంగా ఉందంటే ఇది అందరూ కూడా శ్లోక స్కూల్ ఏమో కానీ నా దృష్టి మాత్రం ఇది పవిత్రమైన దేవాలయం. ఈ దేవాలయంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా మార్పుల కోసం కాదు, వాళ్ళ జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చేటువంటి సత్తా, దమ్ము, ధైర్యం ఉన్నటువంటి స్కూలు మా శ్లోక స్కూల్ అనేటువంటి విషయాన్ని అయితే నేను మరొకసారి మీ అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. ఈ అద్భుతమైన స్కూల్లో కూడా నాకు హసన్ గారు చాలా అద్భుతమైనటువంటి మంచి మంచి నిజంగా చెప్తున్నా. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, తల్లిని గౌరవిస్తలేము, తల్లిని గౌరవిస్తలేము కానీ పుష్ప ఉన్నటువంటి హీరోని గౌరవిస్తున్నాం. ఏమనంటే తగ్గేదే లేదు, కింద పడేది లేదు, మీద పడేది లేదు అనేటువంటి ముచ్చట చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క ఎముక ఇరుగుతూనే మనకి ఇబ్బంది అవుతుంది, ఒక్క ఎముక ఇరుగుతూనే మనకి ఇబ్బంది అవుతుంది. 27 ఎముకలు పటపట ఇరుక్కున్న జన్మనిచ్చిన తల్లి నిజమైనటువంటి హీరోయిన్, తండ్రి నిజమైన హీరోయిన్ అని చెప్పినటువంటి స్కూల్ కూడా శ్లోక స్కూల్ అనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. కానీ మనము తల్లి మన మొబైల్ ఫోన్లలో ఒక పుష్ప హీరోయిన్ పెడతాము, పుష్ప హీరోయిన్ పెడతాము. వాళ్ళు కాదు బేట, మనం 100 200 ఇచ్చే చూసేటువంటి వాళ్ళుగా నిజమైనటువంటి మన కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, మన కాలుకు దెబ్బ తాకినా, చేయికి దెబ్బ తాకినా, జ్వరం వచ్చినా, మనం తినకున్నా ఏం చేసినా కానీ తల్లి చేసేటువంటి లాలన, తండ్రి చేసేటువంటి ఏదైతే మనకు ఉన్నటువంటి ప్రేమ ఉన్నదో ఆ ప్రేమను మించినటువంటి శ్లోకం నిజంగా చెప్తున్నా కదా, భగవద్గీతల 755 శ్లోకాలని నిజంగా ఈరోజు భారతదేశంలో మన సంగారెడ్డి స్కూల్ కు భగవద్గీత లాంటి శ్లోకం వచ్చినటువంటి ఈ శ్లోక స్కూల్ కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా.
గౌను నాకు తెలిసిన మటుకు అకాడమిక్ క్యాప్ ఏదైతే ఉన్నదో ఈ క్యాప్ అనేటువంటి నిజంగా చెప్తున్నా కదా, జీవితంలో మధురమైనటువంటి అనుభూతి. పిల్లలు చాలా మందికి ఏంటంటే మన యువతరం ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే పెళ్లి అనేటువంటిది ఒక మధురమైనటువంటి అనుభూతి, దాని తర్వాత ఇంకా వేరే అనుభూతి ఉంటుంది. కానీ చిన్నారులకు యూకేజీ నుంచి ఫస్ట్ క్లాస్ వస్తుందంటే ఉన్న స్థితి నుంచి ఉండవలసిన స్థితికి వచ్చేటువంటి ఈ పిల్లల్ని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ గౌన్ వేసుకొని వాళ్ళు తీసుకునేటువంటి దాన్ని తీసుకుంటే ఒక అద్భుతం, ఒక ఆనందం అనేటువంటి దాని మీద మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా హసన్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి సిద్దిక్ గారికి, మా శేఖర్ గారికి, అమీర్ గారికి, మా ధర్మన్న గారికి, వారి యొక్క అందరికి బృందానికి కూడా ఈ స్కూల్ కూడా భగవద్గీత మన దేవాలయంలో గర్భగుడి ఎట్లుంటుందని చూసిన రాగానే మొత్తం మా ఆలుగిల్లు చూసినా ఎక్కడ కూడా ఇంత దుమ్ము ధూళి లేకుండా చాలా పవిత్రంగా ఉన్నటువంటి ఈ స్కూల్ కూడా రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు తీసుకోవాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ.